హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి చిక్కుడుకాయ టమాట మసాలా కర్రీ అండి. అది ఎలా ప్రిపేర్ చేశానో ఏంటో లాస్ట్ వరకు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కావాల్సిన ఏంటో కూడా చూసేద్దాం రండి. కావాల్సిన పదార్థాలు కట్ చేసిన ఆనియన్, పచ్చిమిరపకాయలు, అలాగే చిక్కుడుకాయలకి పీసులు అవి ఉంటాయి కదండి, అవన్నీ మొత్తం తీసేసుకొని నీట్గా శుభ్రం చేసుకొని ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయితే శుభ్రం కడిగి వాటర్లో నానబెట్టి అయితే ఉంచుకున్నాను చిక్కుడుకాయలు. అలాగే పసుపు, కారం, సాల్ట్ అండి. ఇది వచ్చేసి మసాలా పేస్టు. ఈ పేస్ట్ ఎలా ప్రిపేర్ చేశానో ఏంటో ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మిక్సింగ్ జార్ అయితే తీసుకోవాలి. అందులో పొట్టు తీసేసుకున్న అల్లం అయితే వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా నీట్గా కడిగి వేసుకున్నానండి. అలాగే కొంచెం గసగసాలు, ఇప్పుడు కొంచెం పచ్చి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. అలాగే చెక్క, లవంగ, ఇలాచి ఇవి కూడా వేసుకొని కొంచెం జీడిపప్పు, ధనియాలు ఇవి కూడా వేసేసి కొంచెం వాటర్ అయితే వేసేసి పేస్ట్ అయితే చేసుకుంటానండి. నేను ఈ మసాలా పేస్టు మొన్న పన్నీరు వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో కూడా చెప్పాను అంతా వేయలేదని. ఇది చాలా వరకు పన్నీర్ కర్రీలో వేసేగా కొంచెం అయితే తీసి పెట్టానండి, ఎక్కువ కూడా కాదు, ఒక టూ స్పూన్స్ వరకు మాత్రమే ఈ కర్రీలో అయితే యూస్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నానండి. బాగా అటు ఇటు కలుపుకున్న తర్వాత మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. సిమ్లోనే మగ్గించుకోండి ఆనియన్స్, లేకపోతే మాడిపోతాయి. మాకు కొంచెం గ్రేవీ ఎక్కువ తినడం అలవాటు అండి. ఆనియన్స్ ఎక్కువ కూడా వేసుకోవడం అలవాటు, మా సైడ్ ఎక్కువ అలాగే చేసుకుంటారు. చూసారు కదా, ఆనియన్స్ ఆ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటా అయితే వేసేసుకుంటున్నాను. వీడియోలో టమాటా చూపించడం అయితే మర్చిపోయానండి. ఆ టమాటా అటు ఇటు బాగా కలుపుకొని మూత పెట్టి అయితే బాగా వేయించుకోవాలి. టమాటా అయితే వేగిపోయినాయి నాకు. ఇప్పుడు చిక్కుడుకాయలు వాటర్లోంచి తీసేసుకొని చిక్కుడుకాయలు కూడా వేసుకుంటున్నాను. బాగా అటు ఇటు బాగా కలుపుకొని మూత పెట్టి అయితే కొంతసేపు మగ్గించుకోవాలండి. మీకు ఒకవేళ ఆనియన్ అంత ఇష్టం లేకపోతే ఆనియన్ తక్కువైనా వేసుకోవచ్చు. చిక్కుడుకాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మసాలా చూపించాను కదండి, ఒక టూ స్పూన్స్ మాత్రమే ఉంటుంది, ఎక్కువేమీ వేయలేదు నేను. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు పసుపు, కారం, సాల్ట్ కూడా వేసేసి బాగా వేయించి బాగా మూత పెట్టి అయితే వేయించుకుంటానండి. అలా వేగిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి కర్రీలో. మీకు ఇష్టమైతే చిక్కుడుకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. మా బాబు ఇష్టంగా తినడు చిక్కుడుకాయలు, అందుకే నేను తక్కువ వేసి గ్రేవీ ఎక్కువ ఉండేటట్టు ఆనియన్స్ టమాటా అయితే వేసాను అనమాట. చూసారు కదా, కర్రీ అయితే ఉడుకుతుంది. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. రైస్ చపాతీ ఎందులోకైనా కూడా తినొచ్చు. మీరు ఒకసారి ట్రై చేస్తేనే దీని టేస్ట్ ఎలా వచ్చిందో ఏంటో కూడా మీకు తెలుస్తుంది. అలాగే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అయితే ఇవ్వండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి వీడియో ఎలా వచ్చిందో. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.